హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాల్టి వీడియోలో టమాటా కొత్తిమీర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పద్ధతిలో పచ్చడి తయారు చేసుకుంటే అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా వాడుకోవచ్చు. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మరి ఎంతో రుచిగా ఉండే ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకుని ముందుగా ధనియాలు అలాగే జీలకర్రని వేయించుకోవాలి. ధనియాలు జీలకర్ర కొంచెం వేగిన తర్వాత అందులోకి రెండు టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకోండి. నువ్వులు ధనియాల వల్ల పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా నువ్వులు ధనియాలు జీలకర్ర అన్నీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లోకి ముందుగా శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఒక అరకట్ట కొత్తిమీరను వేసుకోవాలి. ఇలా ముందుగా కొత్తిమీరను వేసుకొని కొత్తిమీరలో ఉండే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చడిలో కొత్తిమీర ఫ్లేవర్ ఎక్కువగా తగలాలనుకుంటే ఒక కట్ట కొత్తిమీరని వేసుకోండి. అయితే కొత్తిమీరని శుభ్రం చేసుకొని ఆరబెట్టుకొని ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా కొత్తిమీరని ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే పచ్చడి నిల్వ ఉంటుంది. అంటే ఒక వారం రోజులు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈ పచ్చడిని వాడుకోవచ్చు. ఇలా వేయించుకున్న కొత్తిమీరని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఐదారు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఆయిల్ ఏమన్నా సరిపోకపోతే ఇంకొక రెండు టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకొని పచ్చిమిర్చిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని కారానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి మీడియంగా ఉన్నాయి, మంట మరీ మంటగా లేవు, అలా అని మంట తక్కువగా లేవు. దాన్ని బట్టి మీరు పచ్చిమిర్చిని కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ టమాటాలని తీసుకున్నాను. అంటే ఐదారు మీడియం సైజ్ టమాటాలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటాలను రెండు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకొని తర్వాత మెత్తగా అయ్యే వరకు టమాటా ముక్కల్ని మగ్గించుకోవాలి. ఒకవేళ టమాటా ముక్కలు అడుగు పట్టేసి మాడిపోతుంటే పైన లిడ్తో కవర్ చేసుకొని టమాటా ముక్కల్ని మగ్గించుకోండి. ఇలా పచ్చిమిర్చిని టమాటాని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకొని మగ్గించుకోవాలి. టమాటాలను గిరిటతో ఇలా నొక్కుతూ ఫ్రై చేసుకోండి. వాటిల్లో ఉండే గుజ్జు కొంచెం బయటికి వచ్చి టమాటా అంతా బాగా ఫ్రై అవుతుంది. తర్వాత ఇలా మూత పెట్టుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని టమాటాలని పూర్తిగా మగ్గించుకోవాలి. టమాటాలని ఎంత వీలైతే అంత మెత్తగా మగ్గించుకోండి. ఇక్కడైతే టమాటా ముక్కలు అలాగే పచ్చిమిర్చి బాగా మగ్గిపోయాయి కదా. ఈ స్టేజ్లో ఇక్కడ కొంచెం పసుపుని యాడ్ చేస్తున్నాను. పసుపు అనేది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి.
ఇందులోకి రుచికి తగ్గట్టుగా చింతపండును వేసుకోండి. టమాటాల్లో పులుపు ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టు చింతపండును వేసుకోండి. చింతపండు వేసిన తర్వాత ఇలా టమాటాల మధ్యలో పెట్టుకుంటే టమాటాల్లో ఉండే వేడి వల్ల చింతపండు అనేది మెత్తగా అయిపోతుంది. మిక్సీలో వేసినప్పుడు బాగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ఈ టమాటా పచ్చిమిర్చి ముక్కల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పక్కకు పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి టమాటా పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు అలాగే రెండు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా పచ్చిమిర్చిని టమాటాని గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ధనియాలు నువ్వులు వేయించుకున్నాం కదా, వేరొక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకొని ఇప్పుడు ఈ పౌడర్ని కూడా ఈ టమాటా పచ్చిమిర్చి పేస్ట్లోకి వేసుకోండి. మీకు ఎంత ఫ్లేవర్ కావాలో అంత ఫ్లేవర్ వేసుకోండి. ఒకవేళ నువ్వుల ఫ్లేవర్ ఎక్కువైద్ది అనుకుంటే ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని అంతా కలిపి ఒకసారి మిక్సీలో ఇలాగా బ్లెండ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పచ్చడిని గిన్నెలోకి తీసుకొని తాలింపు వేసుకోండి. అంతేనండి, టమాటా కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.